దక్షిణ భారతదేశంలో అత్యంత ఆదరణ పొందిన చక్కటి ఆభరణాల బ్రాండ్లలో ఒకటైన పీఎంజే జువెల్స్ తమ కొత్త ఫ్లాగ్షిప్ స్టోర్ను అట్టహాసంగా ప్రారంభించినట్లు సగర్వంగా ప్రకటించింది. ఈ కొత్త స్టోర్ అనకాపల్లి మెయిన్ రోడ్లోని డీసీబీ బ్యాంక్ పక్కనుంది. అరవై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన పీఎంజే జువెల్స్ నైపుణ్యం, సంస్కృతి మరియు భావోద్వేగాలపై ఆధారపడిన అత్యున్నత లగ్జరీ ఆభరణాల అనుభవాన్ని అందించాలనే లక్ష్యంతో తమ విస్తరణ ప్రయాణాన్ని కొనసాగిస్తోంది. కొత్తగా ప్రారంభించిన ఈ స్టోర్లో ఇరవై వేలకు పైగా చేతితో తయారు చేసిన డిజైన్లు ప్రదర్శించబడుతున్నాయి. వీటిలో పెళ్లి ఆభరణాలు, వరుడి కలెక్షన్లు, హాఫ్ శారీ ఆభరణాలు, కానుకల కోసం వస్తువులు, పండుగలు మరియు ప్రత్యేక సందర్భాల ఆభరణాలు, భారీ రకాలుగా తేలికపాటి నగలు, సెలబ్రేషన్ రింగులు, మంగళసూత్రాలు మరియు ప్రత్యేకమైన పీఎంజే jewels super store bracelet ఉన్నాయి. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి అల్లుడు రాంకీ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశ్వసనీయత, వారసత్వం మరియు కళాత్మకతకు ప్రతీక అయిన పీఎంజే జువెల్స్ కొత్త షోరూంను అనకాపల్లిలో ప్రారంభించడం నా అదృష్టం. ఈ ప్రారంభం ద్వారా మా పట్టణంలోనే ప్రపంచ స్థాయి చేతి పనితనాన్ని పొందే కొత్త అవకాశాలు వినియోగదారులకు లభిస్తాయి.
అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ పీఎంజే జ్యువెలర్స్ ఈరోజు అనకాపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మహిళలకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వాలని మేము పర్సనల్గా కోరుకుంటూ, ఈ సంస్థ అనకాపల్లిలో నూకాలమ్మవారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి రావాలని మేనేజ్మెంట్ కోరుకుంటూ thank you thank you very much.
Sir నమస్తే అనకాపల్లి. ఆ ముందుగా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మన పీఎంజే జ్యువెలరీ నలభై రెండో బ్రాంచ్ని మన అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మాకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాళ్ళ అనకాపల్లి వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో కస్టమర్ సంఖ్య మాకు చాలా బలంగా ఉండటం, వారి ఆలోచనలు తగ్గట్టుగా మా డిజైన్స్ ఇక్కడ మేము రూపొందించడం జరిగింది. అలాగే ప్రతి జ్యువెలరీ కూడా చాలా ట్రస్టబుల్గా అండి. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న గోల్డ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి nine one six hallmark, అలాగే డైమండ్లో కూడా మనకి ఒక నిర్దిష్టమైనటువంటి స్పష్టత కావాలి. ఇప్పుడు కూడా మనం అమ్ముతున్నటువంటిది ఏ సర్టిఫికేట్ అమ్మడం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉందో అమ్ముతున్న వస్తువు కూడా న్యాచురల్ డైమండ్ ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మన పీఎంజే జ్యువెలర్స్కి వస్తే కనుక డైమండ్ టెస్టింగ్ మిషన్ తో మనం చూపిస్తున్నాము. అలాగే గోల్డ్ లో హాల్మార్క్ జ్యువెలరీ ఎలాగైతే ఉందో డైమండ్ లో కూడా డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ పెట్టి ఈ రోజు ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ తోటి ఈ రోజు అనకాపల్లిలో నలభై రెండో బ్రాంచ్ ని మనం స్థాపించడం జరిగింది. దీనితో పాటు మనం సేవింగ్ అకౌంట్ కూడా మనం ఇక్కడ చేస్తున్నామండి. సేవింగ్ అకౌంట్ అంటే ప్రతి నెల మనం ఏదైనా మనం అమౌంట్ ని మనం దాచుకునే ప్రయత్నం చేస్తూ ఒక పన్నెండు నెలల తర్వాత ఒక అద్భుతం తరుగు లేకుండా కూడా మనం వస్తువు తీసుకునే అవకాశాన్ని ఈ యొక్క అనకాపల్లి బ్రాంచ్ లో మనం స్థాపించడం జరిగింది. అలాగే దీనితో పాటు ఈ ఐదు రోజులు కూడా, మొదటి ఐదు రోజులు డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. కావున అందరూ కూడా వచ్చి మన అనకాపల్లి బ్రాంచ్ పీఎంజే జ్యువెలర్స్ ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.